గరుడ పురాణంలో తీసుకున్నారేమో తెలియదు కానీ వస్తారని చెప్పి ఉంది. అందులో 16 వీడియోలు ఉంటాయి.
ఈ జీవునికి ఒక పాశం వేస్తారు. ఇక వాడు మళ్ళీ ఆ దేహంలోనికి వెళ్ళలేడు, యమలోకానికి తీసుకెళ్తారు.
ఈ వీడియోలో అకార్డింగ్ టు గరుడ పురాణం అండ్ అకార్డింగ్ టు సైన్స్ ఈ రెండు ఏం చెప్తున్నాయో కంప్లీట్ గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను మీ Satish, welcome to Trending Telugu with Satish. మీకు కూడా మనసులో ఎప్పటి నుంచో ఒక డౌట్ ఉండే ఉంటుంది కదా, యాక్చువల్గా మరణం తర్వాత జీవితం ఎలా ఉండబోతుంది అని చెప్పేసి, యాక్చువల్గా మరణం తర్వాత ఏం జరగబోతుంది అని చెప్పేసి. ఈ విషయాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించాలంటే ఇక్కడ ఉన్న ఒక కేసు గురించి అయితే మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ స్టోరీ గురించి మనం కంప్లీట్ గా తెలుసుకోవాలంటే బీహార్లో ఉన్నటువంటి నీరజ్, తిను 18 ఇయర్స్ ఒక అబ్బాయి. తిను కంప్లీట్ గా ఒక హెల్త్ ఇష్యూ మీద మెడికేషన్ లో అయితే ఉండటం జరిగింది. తిను ఆ మెడిసిన్ ని ఉన్నదానికంటే ఓవర్ డేస్ లో అయితే తీసుకోవడం వలన అపస్మారక స్థితిలోకి అయితే వెళ్ళిపోతాడు అనమాట. వెంటనే అక్కడ ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ డాక్టర్స్ కి అయితే ఇన్ఫార్మ్ చేస్తారు, ఒక హాస్పిటల్కి ఇన్ఫార్మ్ చేస్తారు. అక్కడి నుంచి ఒక